అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sai-Nidhi Research. ఈరోజు మనం ఎవరైనా దంపతులకు సంతానం కలగకపోవడానికి కారణమైనటువంటి పురుషునిలో చేసే జన్యు పరీక్షలలో Y chromosome micro deletion test యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ టెస్ట్ వలన సంతానం కలగకపోవడానికి గల ఖచ్చితమైన కారణాన్ని ఎలా గుర్తించవచ్చు, అలాగే సంతానం కలగని దంపతులు సహజ పద్ధతిలో కానీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకునేవారు ముందుగానే Y chromosome micro deletion test చేసుకోవడం ద్వారా ఎంతవరకు సంతానం పొందే అవకాశం ఉందో ఎలా తెలుసుకోవచ్చు అనే అంశాలను పూర్తిగా చర్చించబోతున్నాం. Y chromosome micro deletion test. Y chromosome micro deletion test అనేది పురుష సంతానానికి కారణమైనటువంటి వై క్రోమోజోములోని కోల్పోయిన ఏదైనా ముఖ్య ప్రదేశాన్ని గుర్తించడానికి చేసే ఒక రకమైన జన్యు పరీక్ష. ఇది సాధారణంగా అజూస్పెర్మియా అంటే పురుషుడి వీర్యంలో శుక్రకణాలు లేని పరిస్థితుల్లో, అలాగే ఆలిగోస్పెర్మియా అంటే పురుషుడి వీర్యంలో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఈ టెస్ట్ తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. ముందుగా అసలు why chromosome అంటే ఏమిటి, దీనిలో పురుష లక్షణాలకు సంబంధించిన ప్రాంతాలు ఎలా ఉంటాయి, అలాగే పురుష లైంగిక అభివృద్ధి మరియు స్పెర్మాటోజెనిసిస్ కి సంబంధించిన ఏ ప్రాంతాలు ఉంటాయి, వాటి లోపాల వల్ల పురుషుల్లో ఎలా సంతానం కలగకుండా పోతుంది అనే విషయాలని ఒకసారి గమనిద్దాం. Why chromosome అనేది ఒక షార్ట్ ఆర్మ్ వైపీ మరియు లాంగ్ ఆర్మ్ వైక్యూ పై 60 MB కలిగి ఉన్న అక్రోసెంట్రిక్ క్రోమోజోమ్. ఇది సెంట్రోమీర్ ద్వారా వేరు చేయబడింది. దాని పొడవులో దాదాపు 95% Y chromosome MSY యొక్క పురుష లక్షణాలకు సంబంధించిన ప్రాంతాలను కలిగి ఉంటుంది. ఈ క్రోమోజోములో దాదాపు 80 జన్యువులు పురుష లైంగిక అభివృద్ధి మరియు స్పెర్మాటోజెనిసిస్ అంటే శుక్రకణాలను ఉత్పత్తి చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. Why chromosome యొక్క long arm YQ azoospermia factor ప్రదేశం ఏజెడ్ఎఫ్ ను కలిగి ఉంటుంది. ఇది శుక్రకణాల ఉత్పత్తిలో ఉపయోగపడుతుంది. ఈ ఏజెడ్ఎఫ్ ప్రదేశం మూడు భాగాలుగా విభజించబడి ఉంటుంది. అవి ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి. ఈ మూడింటిలో కూడా వాటి యొక్క భాగాలు డిలిషన్ అయిన దానిని బట్టి శుక్రకణాలపై వివిధ రకాలుగా ఉంటుంది. సెర్టోలి సెల్ ఓన్లీ సిండ్రోమ్ కలిగి ఉన్న పురుషులలో ఈ మూడు భాగాలు ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి డిలీషన్ అయి ఉంటాయి. ఈ యొక్క డిలీషన్లు ముందు తరాలకు సోకే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరిలోనైనా Y chromosome micro deletion ఉంటుందో వారు తప్పకుండా జెనెటిక్ కౌన్సెలింగ్ కు హాజరు అయ్యి ఈ వ్యాధి యొక్క స్థితి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ డిలీషన్లు వారి ద్వారా వారి యొక్క మగ సంతానానికి కూడా వ్యాప్తి చెందుతాయి. 3 నుండి 15% మంది నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా కలిగిన పురుషులు లేదా 6 నుండి 10% మంది సివియర్ ఆలిగోస్పెర్మియా కలిగిన పురుషులలో ఎలాంటి క్రోమోజోమ్ లోపాలు లేనప్పటికీ వారి యొక్క వై క్రోమోజోమ్లోని ఏజెడ్ఎఫ్లోని కొంత భాగం కానీ లేదా మొత్తం కానీ డిలీషన్ అయినప్పుడు కూడా వారి యొక్క శుక్రకణాలు సరిగా పనిచేయకపోవడం జరుగుతుంది.
దానివల్ల వారికి సంతానం కలగకుండా పోతుంది. ప్రతి సంతానం లేని పురుషుల్లో 3% వరకు why chromosome micro డిలీషన్ను కలిగి ఉన్నారు. కానీ వారికి ఈ విషయం కూడా తెలియదు. దీనికి కారణం జన్యు పరీక్షల మీద సరైన అవగాహన లేకపోవడమే. ఎవరికైతే అజూస్పెర్మియా లేదా సివియర్ ఆలిగోస్పెర్మియా ఉంటుందో వారిలో Y chromosome micro deletion ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి వారిలో ఈ పరీక్ష చేసినట్లయితే ఖచ్చితమైన కారణాన్ని కనుగొనవచ్చు. తద్వారా సంతానం కోసం చేసుకునే ట్రీట్మెంట్ ఉపయోగకరంగా ఉంటుంది. చాలా వరకు why chromosome micro డిలీషన్లు డినోవో విధానంలోనే సంభవిస్తాయి. ఈ డిలీషన్లు సాధ్యమైనంత వరకు ముందు తరాలకు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కానీ ఎవరైతే ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకుంటున్నారో వారిలో పుట్టబోయే మగ పిల్లలకు వారి తండ్రి నుండి Y chromosome micro deletion carrier స్థితి రావడం వాళ్ల భవిష్యత్లో వారికి కూడా సంతానం అయ్యే అవకాశం ఉండకుండా పోతుంది. అందువల్ల ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ ద్వారా సంతానం పొందాలనుకున్న వారు ముందుగానే Y chromosome micro deletion test చేసుకుని వారి యొక్క జన్యు స్థితిని తెలుసుకోవాల్సి ఉంటుంది. సంతానం లేని పురుషుల యొక్క why chromosome micro deletion జన్యు పరీక్షలో ఒకవేళ ఒకటి లేదా అంతకంటే ఎక్కువగా why chromosome micro డిలీషన్లు కలిగి ఉన్నట్లయితే వారు ఏఆర్టీ లేదా ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానం కోసం వారి శుక్రకణాలను ఉపయోగించుకోరాదు. దీనికి బదులు స్పెర్మ్ డోనార్ నుండి శుక్రకణాలను తీసుకోవాల్సి ఉంటుంది. దీని వివరణ కోసం అనుభవజ్ఞులైన మెడికల్ జన్యు శాస్త్రవేత్తలతో మరియు రీప్రొడ్యూక్టివ్ ఎండోక్రైనోలజిస్ట్ను సంప్రదించవచ్చు. Y chromosome micro deletion జన్యు పరీక్ష ద్వారా సంతానోత్పత్తికి కారణమైన శుక్రకణాలను తయారు చేసే ఏజెడ్ఎఫ్ఏ, ఏజెడ్ఎఫ్బి మరియు ఏజెడ్ఎఫ్సి భాగాల డిలీషన్లను కనుగొనడం జరుగుతుంది. దీనికోసం ప్రత్యేకమైన మల్టీప్లెక్స్ PCR పద్ధతిని ఉపయోగిస్తారు. అప్పుడు ఆ పురుషుడు ఏ విధమైన డిలీషన్లను కలిగి ఉన్నాడో తెలుసుకోవచ్చు. దీని ద్వారా infertility ట్రీట్మెంట్ సులభతరం అవుతుంది. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్ బాక్స్లో పంపండి. జెనెటిక్ కౌన్సెలింగ్ మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం doctor Rajeshwar Koppula, PhD medical genetics ని సంప్రదించండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మనం మళ్ళీ మరో ముఖ్యమైన టాపిక్లో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ ధన్యవాదాలు.
మా వద్ద అందుబాటులో ఉండే జన్యు పరీక్షలు: క్రోమోజోమ్ పరీక్షలు, సంతానలేమి, infertility, గర్భస్రావం, అబార్షన్స్, ప్రినేటల్ స్క్రీనింగ్, డయాబెటీస్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, పీసీఓడి, పీసీఓఎస్, నెలసరి రాకపోవడం, బ్రెయిన్ స్ట్రోక్, గుండె నొప్పి, thalassemia, sickle cell anaemia, DMD. జన్యు పరీక్షలకు సంబంధించి ఏమైనా సందేహాలకై సంప్రదించండి.